ఇందుకూరుపేట మండలం లేగుంటపాడు గ్రామంలోని టీడీపీ కార్యాలయంలో కోవూరు నియోజకవర్గంలోని చేనేత కార్మికులతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. చేనేత కార్మికుల సమస్యలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా చేనేత కార్మికులు వేమిరెడ్డి దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చేనేత వస్త్రాలు, చీరలు తమకు ఎంతో ఇష్టమన్నారు. గత ఇరవై సంవత్సరాల నుండి ఫౌండేషన్ ద్వారా శివానీస్ బొటిక్ సంస్థ ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున చేనేత కార్మికులు ఉన్న విషయం నాకు ఇంతవరకు తెలియదని చెప్పారు. ఈ సమావేశంతో చేనేత కార్మికులు ఎంతమంది ఉన్నారో తెలుసుకునే అవకాశం కలిగిందని అన్నారు. ఇటీవల కొంతమంది చేనేత కార్మికులు సమస్యలను తమ దృష్టికి తీసుకొచ్చారని గుర్తు చేశారు. చేనేత కార్మికుల సమస్యలపై తమకు పూర్తి స్థాయిలో అవగాహన లేకపోయినప్పటికీ వారి సమస్యలను అడిగి తెలుసుకుని పరిష్కరిస్తామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో చేనేత కార్మికుల సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించి చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు. తాము అధికారంలోకొస్తే చేనేత కార్మికులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
మీరు మాట్లాడిన ప్రతి అక్షరం కూడా మాకు భరోసాగా
అక్కతో నేను ఇప్పుడు తిరుగుతూ ఉన్నాను. ఈ తిరగడంలో అక్క నిస్వార్థంగా రాజకీయం రాజకీయాలు మాట్లాడడం లేదు, రాజకీయ నాయకులు ఆ, మాట్లాడే విధంగా రాజకీయం చేయడం లేదు. వారు నిజంగా సేవ కోసమే వచ్చారు.
కాబట్టి మీరందరూ ఇంత అభి.
గెలిపించుకోండి. సెంట్రల్ గవర్నమెంట్ మనతోటే ఉంది, మన తోటి ఇప్పుడు ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వంలో మనం ఉండడం వల్ల చేనేత సైడ్ కానీ ఇంకేదన్నా ఏదున్నా మనకి ఆడి నుంచి పై నుంచి సహాయం ఉంటది మన రాష్ట్రానికి. సో ఇక్కడ మనం ప్రజల ప్రభుత్వం రావాలంటే మనము చంద్రబాబు నాయుడిని మనం గెలిపించుకోవాలా. ప్రజల గవర్నమెంట్ అయితే చంద్రబాబు నాయుడిని గెలిపిస్తేనే, లేదంటే చాలా ఇబ్బందులు పడతాం ముందుకి. మీ అందరికీ చెప్పేది ఒకటే, మనందరం కలిసి సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత. అట్నే ప్రశాంత్ని మీ ఎమ్మెల్యేగా, కోవూరు ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నా. అంటే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుర్తు మీద మీ ఓటేసి నన్ను కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే మీకు చాలా ఆలస్యమైనట్టుంది. సో మీ అందరికీ నమస్కారం. ఇంతమందిని చూస్తుంటే నాకే చాలా సంతోషం. ఎందుకంటే ఎంత మనుషులను చూస్తే మాకు దాని మించిన ఆనందం లేదు. ఇంతమందిని చూస్తున్నామంటే అదే ఒక ఆనందమే మాకు, మా ఇద్దరికి.
ఇక్కడికి విచ్చేసిన చేనేత సోదర సోదరీమణులకి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి, మీడియా మిత్రులకి అందరికీ నా వందనాలు. యాక్చువల్గా నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం చాలా మంచిదేమో అని ఇప్పుడు అనిపించింది మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత. ఎందుకంటే నాకు చాలా ఇష్టం చేనేత వస్త్రాలన్నా చీరలన్నా అవన్నీ. నేను చాలా మందిని ఫౌండేషన్ కింద శివానీస్ అని చెప్పి ఒక బొటిక్ పెట్టి దాంట్లో నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ గా గత ఇరవై సంవత్సరాలుగా నేను దాన్ని నడుపుతున్నాను. కానీ మన జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో ఇంతమంది చేనేత కార్మికులు ఉన్నారని నాకు తెలియనే తెలియదు ఇప్పటి వరకు. నేను మొత్తం బయట వెళ్ళి బెనారస్ లో, వారణాసిలో అక్కడుండే వీవర్స్ కి సపోర్ట్ చేసి అక్కడ వాళ్ళ దగ్గర నుంచి నేను తెచ్చుకుంటుంటాను. కానీ ఇంతమంది ఇక్కడున్నారని నాకు తెలియనే తెలియదు. ఈ రోజు నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టే మిమ్మల్ని అందరినీ ఇలాగ చూడగలుగుతున్నానని నాకు అనిపిస్తుంది. నా మీద అభిమానంతో మీరందరూ ఒక్క రోజులో మేము మీటింగ్ అరేంజ్ చేసాము. శాసన్న కానీ, ఇక్కడ బీజేపీ నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ మిమ్మల్ని అందరినీ పిలవంగానే మీరందరూ ఇక్కడికి వచ్చిన దానికి మీ అందరికీ పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొట్టమొదటిగా ఇప్పుడే అంటే నాకు నేను రాజకీయ నాయకురాలను కాదు కాబట్టి నాకు ఎన్ని తెలుసు అని నేను చెప్పను. ఎందుకంటే నాకు చేనేత కార్మికులే ఎంతమంది ఉన్నారని తెలీదు కాబట్టి మీ సమస్యలు ఎట్లా తెలుస్తాయి నాకు అవి తెలీదు. కాబట్టి ఇప్పుడే అన్నోళ్ళు చెప్పారు, మొన్న నేను రెండు మూడు ఊర్లకు వచ్చినప్పుడు ఆ ఊర్లలో వాళ్ళు చెప్పారు, అమ్మ మేము చేనేత కార్మికులం, మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి. ఇప్పుడు ఇంతమంది ఉన్నారని మొట్టమొదటి చూస్తున్నాను. కాబట్టి నేను మీకు అందరికీ ఒక మాట అయితే ఇస్తాను. మీకు నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, సారు ఎంపీగా గెలిచిన తర్వాత మీ చేనేత కార్మికులకి మాత్రం ఇంతమంది మన నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఫెసిలిటీస్ వస్తాయో అవన్నీ కూడా మీకు అందుబాటులోకి అయితే తెస్తానని నేను మీకు మాటిస్తున్నాను. ఎందుకంటే అది మనము ఒక దగ్గర ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ లో వస్తే అవి కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా అప్రూవ్ అవ్వాల్సి ఉంటాయి. కాబట్టి ఇద్దరము కలిసి, అది కాకుండా ఉమ్మడి ప్రభుత్వం కాబట్టి మంది బీజేపీ వాళ్ళ సహకారం కూడా మనకు ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి ఏదైనా సరే మీకోసం సాధించి మీకందరికీ తీసుకురాగలను అని ఒక నమ్మకం కుదిరింది నాకు. సో తప్పకుండా మనము కోవూరు నియోజకవర్గాన్ని చేనేత వస్త్రాలకు ఒక రోల్ మోడల్ గా చేసుకుందాం. కాబట్టి ఒక తప్పకుండా నిలబెట్టుకుంటానని మీకు మాట ఇస్తున్నాను. నాకు ఉమ్మడి నియోజకవర్గ అభ్యర్థిగా కోవూరు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లా నుంచి ఇద్దరము మొట్టమొదటిసారి సేవ చేయడానికే రా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాము. కాబట్టి మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మాకు ప్రతిరోజు నేను ఈ క్యాంపెయినింగ్కి వెళ్తున్నా, ఇక్కడ ఏదైనా ఒక మీటింగ్ పెట్టినా ఇంతమంది అభిమానంతో తరలి వస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీ అభిమానానికి నా ధన్యవాదాలు. మీరు అందరూ తప్పకుండా సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించండి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి, మన సమస్యలన్నీ తీరిపోవాలి. అదేవిధంగా మనకి ఏదైనా కానీ భవిష్యత్తులో మీకందరికీ తెలుసు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఒక ఇది ఇచ్చున్నారు. దాంట్లో కూడా మీకు చాలా మహిళలు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మీకందరికీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎన్నో వసతులు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. తల్లికి వందనం పేరుతో పదిహేను వేలు ప్రతి బిడ్డకి మీకు చదువుకోవడానికి అందజేస్తున్నారు. అదేవిధంగా పెన్షన్లు ఇస్తున్నారు. వాలంటీర్లకి ఐదు వేల నుంచి పదివేలు చేశారు. నిరుద్యోగ భృతి మూడు వేలు ప్రతి ఒక్క యువకులకి ఇస్తున్నారు. మెగా
Yeah.